మిత్రులారా, ఇప్పుడు లక్ష్మయ్య విద్యకు సంబంధించినటువంటి ప్రకాశం జిల్లాలో హాస్టల్స్ నిరుపయోగంగా ఉన్నటువంటి, ఇంకా కట్టడాలు పూర్తి కానటువంటి హాస్టల్లో ఏ విధంగా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు మొత్తం కూడా చెప్పడం జరిగింది. గత అల్లూరి సీతారాం జయంతి సందర్భంగా మరి మ్యూజియం ఇంకా ఉన్నటువంటి, ఇంకా ఆధార్ కార్డు లేనటువంటి ఈ జిల్లా గిరిజనులు ఉన్నారనే విషయాన్ని చెప్తే అవి రెండు పరిష్కారానికి ఒక మార్గం మరి మంత్రి వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మిత్రులరా, ప్రకాశం జిల్లా ప్రజల్లో మరింత వెనకబడినటువంటి జాతులు గిరిజన జాతులు. వాళ్ళు ఇవాళ డీనోటిఫైడ్ ట్రైబ్ అనేటువంటి ఒక ఆదిమ జాతి. గతంలో వందల సంవత్సరాలు నేరముద్ర కలిగి ఈ సమాజంలో చీకొట్టబడినటువంటి సమాజ ప్రజల చేత, కొంతమంది చేత చీకొట్టబడినటువంటి జాతులు. ఎందుకంటే ఇవాళ దళితులు మనం చూస్తున్నాం అంటరానితనం, పేదరికం. కానీ ఈ మైదాన ప్రాంత గిరిజనులు ఆకలి, అంటరానితనం, నేరముద్ర. ప్రధానంగా మాలలు మాదిగలకి రెండు సమస్యలు ఉంటాయి. ఒకటి అంటరానితనం, పేదరికం అనేటువంటి గతంలో మనం ఇప్పుడు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎరుకులకి, యానాదులకి, లంబాడికి, చెంచుస్కి మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆకలి, రెండు అంటరానితనం, మూడు నేరముద్ర. ఈ సమాజంలో ఎక్కడ ఏ నేరం జరిగినా వీడి మీదే. గతంలో క్రిమినల్ ట్రైబ్ అనేటువంటి సిటీ యాక్ట్ ఈ దుర్మార్గమైనటువంటి భారతదేశంలో 200 సంవత్సరాలు మా తాత ముత్తాతలు మొత్తం కూడా అణిసివేసినటువంటి చరిత్ర ఈ డీనోటిఫైడ్ ట్రైబ్స్ అనేది విషయం. మన వాళ్ళ గిరిజన ఏపీ ఆంధ్రప్రదేశ్లో గిరిజనులు మనకి ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి చాలామంది శాసనసభ్యులు ఒక ఏడుగురు ఆరుగురు ఉన్నారు, గతంలో ఉండారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మైదాన ప్రాంతంలో మనకి సుమారు ఇప్పుడు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి మన గిరిజన జాతి లేడు. మన మంత్రి గారు స్వామి గారు మనకి ఈ కార్యక్రమాన్ని రావడం చాలా సంతోషం. కానీ ఇక్కడ నుండి సమస్యలు మన గిరిజన సంఘాలు అనేకమైన రెండు పోరాటాలు మన పెద్దలు విజయవంతం చేసుకున్నారు. ఒకటి క్రిమినల్ ట్రైబ్ అనే సిటీ యాక్ట్ని రద్దు చేయించుకున్నటువంటి భారతదేశ పాలకులతో పోరాటం చేసి మనకి రద్దు చేయించుకున్నాం. రిజర్వేషన్ పోరాటం 1950లో మన రాజ్యాంగ ప్రకారం ఆదివాసీలకి సంబంధించిన రిజర్వేషన్ వస్తే మనకి 56లో రిజర్వేషన్ మనకి మైదాన ప్రాంత గిరిజనులకి రావడం జరిగింది. ఆ మహనీయులు అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి మన జిల్లా వాసి దేవరకొండ హనుమంతరావు గారు, మరి తిరువీధుల సాంబయ్య గారు, కత్తి సెల్లమ్మ గారు, ఇలా అనేక మంది అప్పుడు చదువు రానటువంటి నాయకులందరూ కూడా ఈ జాతుల కోసం నాయకత్వం వహించి మనం పోరాటం. మరి మహనీయుడు మరి అక్కడే చెంచు నాయకుడు, బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి నాయకుడు. మరి వీళ్ళందరూ కూడా మనం స్మరించుకోవడానికి వాళ్ళందరూ కూడా ఆ త్యాగాల్ని మనం గుర్తించుకు భావితరాలకు చూపించడానికి మనకు ఒక మ్యూజియం లేదు. ఇక్కడ ఏజెన్సీలో ఏజెన్సీ ట్రైబ్స్ సంబంధించినటువంటి మ్యూజియాలు ఉన్నాయి. వాళ్ళ చరిత్రని వాళ్ళు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వేరు, ఈ ప్రాంత గిరిజనులు, ఈ ప్రాంత గిరిజన తెగలకు సంబంధించినటువంటి సంస్కృతి వేరు. ఈ ప్రాంత తెగల సంస్కృతి గురించి చట్టసభల్లో వీళ్ళ హక్కుల గురించి మాట్లాడిన పరిస్థితి ఏ ప్రజాప్రతినిధి కూడా మా ఇప్పటి వరకు గొంతెత్తల, వీళ్ళు శాసనసభ్యులుగా లేరు. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారికి మనం ఖచ్చితంగా ఈ జిల్లా సంబంధించిన పేదరికం గురించి, మన జాతుల యొక్క పేదరికం గురించి చెప్పుకోవాలి. మరి చదువు 9వ తరగతి, 10వ తరగతి, ఇంటర్ వరకే చదువులు ఆగిపోతున్నటువంటి పరిస్థితి ఈ గిరిజన జాతుల్లో ఉంది. పని లేదు, భూములు లేవు. మరి 2006 అటవీహక్కుల చట్టం ఫలితంగా ఏజెన్సీలో కొంతమంది మరి చెంచుస్కి, మరి సుగాలీస్కి కొంత భూమి వచ్చిన మాట వాస్తవమే ఈ జిల్లాకు సంబంధించి. కానీ ఇంకా అక్కడ ఇంకా మరింకా పేదరికంతో ఇంకా కొనసాగుతూనే ఉన్నారు కొన్ని కుటుంబాలు, భూమి దక్కని కుటుంబాలు. ధైర్యం ఉన్నటువంటి వాడు భూమిలోకి వెళ్ళాడు, ఆ భూమికి హక్కు వచ్చింది, 2006 చట్టం వచ్చింది, వాళ్ళకి వచ్చింది. భూమిలోకి వెళ్ళినటువంటి కుటుంబాలు ఇంకా పేదరికంలో అడవిలో ఉన్నారు. మైదాన ప్రాంతంలో ఎరుకుల యానాది ఎక్కడ కూడా భూమి లేనటువంటి గిరిజనులుగా ఎరుకలు ప్రధానంగా ఈ ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతంలో ఎరుకలు యానాదులు ఎక్కువ కుటుంబాలు జీవిస్తూ ఉంటారు. వీళ్ళకి సెంటు భూమి లేనటువంటి పరిస్థితి మరి ఈ ప్రాంతంలో ఉంది. ప్రధానంగా మంత్రి గారికి, కలెక్టర్ గారికి ఒక మాట, మేము నిరుద్యోగం ఉందనేటువంటి విషయంలో జీవనదులు ప్రకాశం జిల్లాలో మన్నేరు, గుండ్లకమ్మ, ముసి ఈ జీవనదులు మరి ఉన్నాయి. ఈ జీవనదులకి ఆ ఒడ్డు ఈ ఒడ్డు ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి ధనవంతులు 30 ఎకరాలు, 20 ఎకరాలు భూములు ఉన్నటువంటి వాళ్ళే ఆ ప్రభుత్వ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేసి దున్నుకున్న పరిస్థితి ఉంది. ఆ నదుల పక్కన ఉన్నటువంటి భూమిని కూడా సర్వే చేసి ఆ నదుల పక్కన భూమి మా గిరిజనులకి పట్టాలు ఇవ్వమని మేము అడగట్లా, నదీ ప్రాంతంలో భూమి పట్టాలు ఇవ్వమని మేము అడగట్లేదు. కానీ ఇవాళ మానవ జాతికి ఆ నదీ పరిహార ప్రాంతంలో మానవ జాతి ఆహారాన్ని భవిష్యత్తు తరాలకు ఉపయోగపడంగా ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఇంకా కొంత పంట మరి పళ్ళు చెట్లని పెంచితే దానికి పర్యవేక్షణ గిరిజనులకు కానీ మా గిరిజనులు కానీ మూడు నదుల మీద కొంత అవకాశం కానీ కల్పిస్తే మరి ఉపాధి అవకాశాలు మాకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మా వాళ్ళు పనికి పిలిచే గ్రామాల్లో నాట్లు వేయటానికి పిలిచే ఎరుకుల వాళ్ళని కానీ యానాదులను కానీ నాట్లు వేయటానికి పిలిచేవాళ్ళు కాదు. ఎందుకంటే నాటేసి మరి కలుపు తీసేయడానికి పిలిచేవాళ్ళు కాదు. కలుపు తీసంటే వరి నాటు పీకేస్తారన్న రైతు వీళ్ళకి మరి కలుపు మొక్క ఏదో వరి మొక్క ఏదో తెలియదు అనేటువంటి విషయంతో కలుపులు పీల్చేవాళ్ళు కాదు. యానాదులు పుట్టగొడుగులు, ప్రకృతి పరంగా పుట్టగొడుగులు, తాటి ముంజలు, ఇవాళ అనేకమైన ఉసుళ్ళు, పాములు పట్టుకొని మా కుటుంబాలు బ్రతికారు. ఎరుకుల వాళ్ళు ఇవాళ ఈత వనాలు, ఎదురు వనాలు, అడవిలో ఉన్న ప్రకృతి ప్రకృతి పరంగా ఆ ఈతవనాల్ని మరి తట్టల బుట్టలు అల్లుకొని వాళ్ళు బతికారు. పనికి పిలిచే పరిస్థితి లేదు. ఆ పందులు పెంచుకొని బతికినటువంటి కుటుంబాలు. ఈ రోజున భూమి మాకు ఒక సెంటు భూమి కూడా ఈ గిరిజన మైదాన ప్రాంతాల ఎరుకులకి యానాదులకి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు భూమి ఎక్కడ ఎవరికి వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు. భూమి ఆ కబ్జా కోర నుంచి తీసి మాకు ఇవ్వాలంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎరుకులకో యానక ధైర్య సాహసాలు లేవు. నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత భూమిని కూడా సర్వే చేసి ప్రభుత్వ భూమికి ఆ భూమికి సంబంధించినటువంటి కొంత గుర్తించి ఆ భూమికి పంట మరి చెట్లు, మామిడి చెట్లు, సపోర్ట్ చెట్లు, లేకపోతే అనేకటువంటి చెట్లు కానీ మరి ప్రభుత్వం కానీ పెంచి ఆ పర్యవేక్షణ కొంతమంది గిరిజనుల్ని ఎరుకున్న యానాదులు కానీ ఈ నదులకు సంబంధించిన 3 నదులు మన జిల్లాకు సంబంధించినటువంటి జీవనదులు ఉన్నాయి. ఒకటి గుండ్లకమ్మ, ఒకటి ముసి, ఒకటి మన్నేరు. ఈ మొత్తం నదులు కూడా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి ఉన్నోడే ఆ భూమిని మొత్తం కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. ఆ నదులు అంచున ఖచ్చితంగా మా గిరిజన కుటుంబాలకి ఉపాధి అవకాశం దొరుకుద్ది. ఆ విధంగా నదులకు సంబంధించినటువంటి కొంత గిరిజన ఉపాధి అవకాశాలు పెంచాలని, ఆ దిశగా మా కుటుంబాల భవిష్యత్తులో మరి ఆ పిల్లల్ని కాస్త చదివించుకుంటారని చెప్పేసి కూడా మంత్రి గారిని కోరుతున్నాం. మరొకటి ఐటీడీఏ సంబంధించినటువంటి యానాదులకు సంబంధించినటువంటి నెల్లూరు ఐటీడీఏ 3 జిల్లాలకు సంబంధించి ఉంది. మరి అది పీటీజీ ట్రైబ్స్కు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి చెంచు ఐటీడీఏ అక్కడ ఉన్నటువంటి పీటీసీ పరిధిలో ఉంది. మరి వీటికి నిధులు ఎస్టీ కార్పొరేషన్ సంబంధించినటువంటి గత 5 సంవత్సరాలు ఒక రూపాయి కూడా ఒక లోన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి దగ్గరగా ఉన్నటువంటి మంత్రి గారు, మరి ఈ జిల్లాకు సంబంధించిన ఈ జిల్లా వాసే కాబట్టి సాంఘిక సంక్షేమ శాఖ మరి ఆ మంత్రి గారు ఈ జిల్లాకు సంబంధించి ఎన్ఎస్ఎఫ్డిసికి కొంత అధికంగా నిధులు ఎక్కువ. ఎందుకంటే ఇది ప్రకాశం జిల్లా అంటేనే 3 జిల్లాలు గతంలో గుంటూరు జిల్లా, ఇటు కర్నూలు, ఇటు నెల్లూరు జిల్లా నుంచి 3 ప్రాంతాలకు సంబంధించినటువంటి జిల్లా కాబట్టి ఈ పేదరికం ఉన్నటువంటి జిల్లాలు, పేదరికంలో మరింత పేదరికం వెనకబడినటువంటి జిల్లా మరి ప్రకాశం జిల్లా. ఈ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి అధిక నిధులు తెచ్చే దాంట్లో మంత్రి గారు కొంత చొరవ తీసుకోవాలి. ఖచ్చితంగా మేమందరం కూడా మంత్రి గారికి వెంట ఉంటామని చెప్పేసి ఆ దిశగా ఈ జిల్లాకు సంబంధించిన నిరుద్యోగులు ఎన్ఎస్ఎఫ్డిసి కేంద్ర మరి కొన్ని పథకాలని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి మరి నెల్లూరు ఐటీడీఏ ఈ జిల్లాకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన కార్యాలయం, ఎందుకంటే నెల్లూరు ఐటీడీఏ ఉంది, అది నెల్లూరు యానాదుల వరకే ఉంది అనేటువంటి విషయాన్ని మరి ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇక్కడ నుంచి నెల్లూరు ఒక యానాది వెళ్ళి అక్కడ లోన్కి అప్లై చేసుకునే పరిస్థితి ఉండదు. మరి గిరిజన సంక్షేమ శాఖ ఉమ్మడిగా మరి ఏం చేస్తున్నది కూడా తెలియదు. కాబట్టి ఆ ఐటీడీని ఇక్కడ ఉప కార్యాలయం ఈ జిల్లాకు సంబంధించినటువంటి మరి ఐటీడీఏ ఎప్పుడు కూడా ఐటీపీఓ గారు ఇప్పటికి వచ్చి మరి ఈ యానాదుల కాలనీలో తిరిగిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఆ ఉప కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టయితే, ఒక ఆఫీసర్ని ఇక్కడ ఖచ్చితంగా పెట్టినట్టయితే యానాదులకు ఏం జరుగుతుంది, యానాదులకు ఏ పథకాలు ఉన్నాయి అనే విషయాన్ని అర్థమవుతుంది. కాబట్టి నెల్లూరు ఐటీడీఏ నుంచి ఖచ్చితంగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఉప కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ప్రకాశం జిల్లా బాగా దూరం ఉన్నటువంటి ఎర్రగొండపాలెం, దోర్నాల ఆ ప్రాంతం మొత్తం కూడా ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి. ఈ గిరిజన సంక్షేమ పరిధిలోనే అవి నడుస్తూ ఉన్నాయి. కాబట్టి అట్లా కాకుండా ఐటీడీఏ ఉంది, శ్రీశైలం ఐటీడీఏ ఉంది. ఐటీడీఏ పరిధిలో వాటి దగ్గరగా మానిటరింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ గిరిజన సంక్షేమ హాస్టల్, గురుకుల హాస్టల్, మరి ఆశ్రమ పాఠశాలని మరి గిరిజన సంక్షేమ పరిధిలో కాకుండా ఐటీడీఏ పరిధిలో కానీ మనం ఖచ్చితంగా తీసుకున్నట్టయితే అక్కడ దగ్గరగా మరి ఉంటుంది కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో పర్యవేక్షణ చేసుకోవడానికి మరి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి డిటిడబ్ల్యూ గారు ఉదయాన్నే బయలుదేరితే మధ్యాహ్నం 2 గంటలకు అక్కడికి వెళ్ళే పరిస్థితి, మళ్ళీ ఒక 2-3 రోజులు మళ్ళీ ఇక్కడ రావచ్చు, ఇక్కడ గిరిజనులకు సంబంధించి అందుబాటులో లేకుండా పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మరి ఎర్రగొండపాలెం, దోర్నాల, మరి త్రిపురాంతకుంట ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గురుకుల మరి ఆశ్రమ పాఠశాలను మొత్తం కూడా ఐటీడీఏ గతంలో ఐటీడీఏ పరిధిలోనే ఉండేవి. మళ్ళీ ఖచ్చితంగా ఇప్పుడు ఐటీడీఏ ఇప్పుడు లోన్స్ కానీ ఇవి కూడా చర్చెస్కి ఐటీడీఏ పరిధిలోనే ఇస్తున్నారు, లోన్స్ ఇస్తున్నారు. కానీ ఈ స్కూల్స్ మాత్రం మన గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉంటున్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆశ్రమ స్కూల్స్ను పెంచి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆశ్రమ స్కూల్స్ ఐటీడీఏ పరిధిలో కానీ చేర్చితే ఇద్దరు ఆఫీసర్స్ సమన్వయంతో పనిచేసుకుంటేనే ఈ గిరిజన ఈ జాతికి సంబంధించినటువంటి కొంత అభివృద్ధి జరుగుద్ది. ఆ దిశగా మొత్తం కూడా కొంత ఆలోచించి మాకున్నటువంటి అవకాశాలని, మాకున్నటువంటి ఈ యొక్క ఆలోచనల్ని మొత్తం కూడా మేము ముందు పెట్టాం గిరిజన నాయకులుగా. మరి దూరదృష్టిగా మాకు భవిష్యత్తు తరాలకి మాకు ఒక దిక్సూచిగా మరి మంత్రి గారు ఈ జిల్లా సంబంధించిన ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.